పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం కబడ్డీ స్టేడియంలో గత 5 రోజులుగా జరుగుతున్న జాతీయ స్థాయి స్త్రీ పురుషుల కబడ్డీ పోటీల్లో పురుషులు విభాగ విన్నర్గా మహారాష్ట్ర, మహిళా విభాగంలో సిఆర్పీఎఫ్ ఢిల్లీ జట్టు నిలిచాయి. శనివారం అర్ధరాత్రి వరకు జరిగిన ఈ పోటీల్లో పురుషుల విభాగంలో ద్వితీయ స్థానంలో కోల్కతా, తృతీయ సిఆర్పీఎఫ్ ఢిల్లీ, నాలుగో స్థానంలో కోల్కతా జట్లు నిలవగా, మహిళా విభాగంలో రన్నర్గా రాజస్థాన్, తృతీయ కోల్కతా, నాలుగో స్థానంలో కేరళ జట్లు గెలుపొందాయి. విజేతలకు గోగులమ్మ ఉత్సవ కమిటీ తరపున 7 లక్షల ప్రైజ్ మనీ, షీల్డ్లను జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎస్పీ నయీంలు అందించారు. బహుమతి ప్రదానం అనంతరం కలెక్టర్, ఎస్పీలు మాట్లాడారు.
Between Kerala versus Kolkata. Kolkata.
Naveen, Naveen,
Mike తీసుకుని అనౌన్స్ చేయండి. అందరినీ బయటికి పంపించండి. అంపైర్కి ఇబ్బంది అవుతుంది. Kerala 0.
ప్రారంభించబడింది. CRPF Delhi versus Calcutta Police. జరిగే match third and fourth place match.
Kerala, Kolkata 23, Kerala 8.
Well defended by CRPF Delhi once again.
Jammu Kashmir versus Andhra. గ్రౌండ్లో దిగాలి.
47. Last 4 minutes.
ఈ యొక్క రెండవ స్థానము సంపాదించినటువంటి రాజస్థాన్ జట్టు.
దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసిన ప్లేయర్స్ కి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఎంతో సంతోషంగా అనిపించింది. అంటే కబడ్డీ అనేది ఒక గ్రామీణ క్రీడ, అది అందరికీ కూడా ఎంతో హృదయానికి దగ్గరైన ఆట అది. మేము కూడా చిన్నప్పుడు కబడ్డీ ఎంతో ఇష్టంగా ఆడేవాళ్ళం. ఈ క్రీడ వల్ల పిల్లలకి శారీరక దృఢత్వం, మానసిక దృఢత్వం వస్తుంది. ఇది చాలా అంటే టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, ఒక స్ట్రాటజీ ఎట్లా వేయాలి అనేది జరుగుతుంది. ఈ గేమ్ లాస్ట్ 36 ఇయర్స్గా ఇక్కడ అప్రహితంగా ఇక్కడ టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తున్నారు అంటే ఆ యొక్క నిర్వాహకుల క్రీడ మీద, ఆటల పట్ల, యువత మీద ఉన్న మక్కువ అర్థమవుతా ఉంది. ఈ విధంగా యువతని ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా సంక్రాంతి టైంలో చాలా అంటే ఏదైతే యాక్సెప్టబుల్ కాదో ఇట్లాంటి బెట్టింగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరిగే టైంలో దేశవ్యాప్తంగా ఉన్న క్రీడాకారులను అందరినీ కూడా ఎంకరేజ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఈ ఆర్గనైజ్ చేయడం, తర్వాత ఈ కబడ్డీ కోసం ప్రత్యేకంగా ఇక్కడ స్టేడియం ఉండడం, ఇది కూడా చాలా గొప్పగా అనిపించింది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, అందరూ కూడా కూర్చొని వాచ్ చేయడం అనేది ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. నేనైతే చాలా తరోగా ఎంజాయ్ చేశాను. అందరూ ఇక్కడ రుస్తుమాబాద్లో, నర్సాపూర్లో, మన వెస్ట్ గోదావరి జిల్లాలో జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు జరుగుతూ ఉన్నాయి అంటే ఇక్కడి నుంచి ఇంకా అనేక మంది ప్లేయర్స్ ఆడుతూ ఉండాలి. మనం వాళ్ళు ఇంకా తొందరలో ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు మనం ఎక్కువ మంది ప్లేయర్స్ ఆడాలి. ఎక్కువ మంది ప్లేయర్స్ ఆడుతూ ఉంటే ఇంకా మంచి మంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అంతా కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. అలాగే
క్లాక్ నుంచి 12 వరకు I have enjoyed. మేడంతో పాటు all of us have enjoyed this match. చాలా చాలా ధన్యవాదం నా సుబ్బారాయుడు గారికి. He has personally invited several times and compelled me to come here. చాలా thank you sir. And చాలా చాలా అభినందనం. 36 ఇయర్ కంటిన్యూస్గా చేస్తున్నారు. This is 36th edition, 30th at the national level. So hearty hearty congratulations for this one sir. And ఫ్యూచర్గా అట్లాగే మంచిగా ఇంకా ఇంటర్నేషనల్గా ఇక్కడ చేస్తే మన తరఫున ప్రార్థన ఉంది. And we hope that time also invite us, whether we're here or somewhere else. Thank you. Players के लिए थोड़ा 2 मिनट हिंदी में बात कर लेता हूँ। बहुत अच्छा लगा आप लोग को यहाँ पे आके, सुब्बारायडू साहब का इनविटेशन पे लेके हर साल आप लोग यहाँ पे आ रहे हैं। जम्मू कश्मीर से टीम थी, महाराष्ट्र से, तमिलनाडु से, कोलकाता से, तो बहुत अच्छा लगा। लड़का लड़कियां सब आई हुई थी, बहुत अच्छे से जान से खेले आप लोग। बहुत लोगों को मैंने देखा जख्मी होते हुए भी, but you have played really well. जो लोग जीते उनके लिए भी और जो लोग हार के गए हैं उनके लिए भी अगले साल फिर तैयारी करके आइए, अच्छा सा कीजिए असली बार।
और यहाँ से वापस जा रहे हो तो go safely and reach your home places in better condition. ముఖ్యమైన మంది అందరికీ, అందరూ నర్సాపూర్ జనతకి సంక్రాంతి బిలేటెడ్ శుభాకాంక్షలు. ఈ మంచి ప్రోగ్రామ్ సంక్రాంతి రోజు ఇక్కడ కబడ్డీ మ్యాచ్ వేస్తే ఆ రోజు కూడా నేను సార్కి చెప్పాను, this is all helpful to us also. ఇక మంచిగా స్పోర్ట్స్లో వాడితే మరి అందరూ, so various activities which need to be curtail automatically curtail అవుతున్నాయి regarding betting and other incidents. So thank you for so much also, sir, and inviting again.
క్రీడల విషయంలో తప్పనిసరిగా యువతని మనం అన్ని రకాలుగా కూడా ప్రోత్సహించాలి. అన్ని రకాలుగా అన్ని విధాలుగా యువతను ప్రోత్సహిస్తే తప్పనిసరిగా వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. యువతకి మంచి భవిష్యత్తు ఉండాలంటే క్రీడల్ని ఎంత ఎక్కువ ప్రోత్సహిస్తే అంత యువతకి మంచి భవిష్యత్తు ఉన్న ఆలోచన మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రభుత్వాల పరంగా కొంత సపోర్ట్ ఇస్తున్నారు. 100కి 100% ప్రభుత్వాలే చేయాలంటే ఆచరణలో సాధ్యం కాదు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి మన బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కానీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కానీ ఒక పరిమితి పరంగానే బడ్జెట్లు ఉంటాయి కనుక ఆ బడ్జెట్లోనే అన్ని కార్యక్రమాలు చేయాలి కనుక ఒకే దానికి ఎక్కువ డబ్బు లక్షల కోట్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది కనుక ప్రభుత్వానికి మన వంతు సహకారం కూడా ఉండి ఈ విధంగా కబడ్డీ పోటీలని లేకపోతే టెన్నిస్ అని క్రికెట్ అని మనం కూడా మన వంతు కార్యక్రమం మనం కూడా చేస్తుంటే మనం కూడా సపోర్ట్ చేసినట్టు, మనం కూడా ప్రత్యక్షంగా క్రీడలను ప్రోత్సహించినట్టు ఉంటుంది. తద్వారా సమాజానికి మేలు చేసినట్టు ఉంటుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ.